నమస్తే. మనం ఈ మధ్య ఇంకెక్కువగా మాట్లాడుకుంటున్నది dharmasthala. ఏమైందో తెలిసింది, మొత్తం ఫేక్ అని తేలింది. కానీ మనల్ని ఎప్పుడు అందుకున్నారు, dharmasthala ని విపరీతంగా ప్రచారం చేశారు తెలుగు మీడియా కూడా. కర్ణాటకలో ఇష్యూ మొదలైతే దీన్ని ఒక ఇంటర్నేషనల్ ఇష్యూ చేయబోయినారు సోకాల్డ్ మీడియా, అందులోనూ మన తెలుగు జర్నలిస్టులు కూడా. మరి ఏంటి, వీడియోలు డిలీట్ చేస్తారా? వీళ్ళ పని ఇంతేనా? ఇంకా బట్టగాల్చి మీదేసి పోతే చాలనుకుంటారా? బురద జల్లినా ఇంకా చాలనుకుంటున్నారా? ఏం సమాధానం చెప్తారు? ఇంత దాన్ని ఇంత చేసి ప్రచారం చేశారు కదా తెలుగు మీడియాలో కూడా, తెలుగు యూట్యూబర్స్ కొందరు జర్నలిస్టులు కదా, ఎందుకంత ఉత్సాహం, అత్యుత్సాహం? ఇదేం రీతి, ఇదేం నీతి? నీతి నియతి ఉండాలి కదా కొంచెమన్నా, కొంత దేనికైనా పద్ధతి ఉంటుంది కదా, బాధ్యత ఉండాలి కదా మెయిన్. ఇంత విషయం జిమ్మడమా? ఏదన్నా ఇట్లా రాగానే అదిగో తోక అంటే ఇదిగో పులి అన్నట్టుగా అబద్ధాల ప్రచారం, అబద్ధాల మీద బతుకుతున్నారు కొందరు. అసలు ఏ అధికారంతో అంత అత్యుత్సాహం ప్రదర్శించారు dharmasthala విషయంలో? ఇప్పుడు మార్వాడి గో బ్యాక్. అరే ఎన్ని అబద్ధాలు అసలు, ఎక్కడి నుంచి వస్తుంది వీళ్ళకి సమాచారము? నిర్ధారణ లేకుండా ఎందుకింత ప్రచారం చేస్తున్నారు? కట్టకట్టుకొని అందరు కలిసి ఒకే రకమైన ప్రచారము వాళ్ళ బుర్రలోంచి పుడుతుందా? అసలు వాళ్ళ వెనకాల ఉన్న నెట్వర్క్ ఏంటి, బలం ఏంటి, సపోర్ట్ ఏంటి, అన్ని వనరులు ఎట్లొస్తున్నాయి వాళ్ళకి? ఇంత విషం కక్కాల దేశం మీద, ధర్మం మీద? ప్రజలు అసహించుకుంటున్నారు తెలుసా? అయినా సిగ్గుపడట్లేదు వాళ్ళు. చైనేశ్వరో, ఆజానో, ఈ గాంజానో, కొత్తగా ఏదో ఇంకో కొత్త పిల్లి బిత్రే మొదలైంది ఏదో కొత్త ఛానల్లో. సిగ్గు ఎగ్గు నీతి నియతి లేని మనుషులు. సదరు ఒక సీనియర్ జర్నలిస్ట్ ఇట్లనే కర్ణాటకకు సంబంధించి ఒక పోస్ట్ పెట్టింది. భార్యాభర్తలు ఎవరో చిన్న గొడవలతో వాళ్ళు సూసైడ్ చేసుకుంటే మోదీ రాజ్యంలో ఆకలి చావులు భారతదేశంలో అని పెడితే, నేను చూసి నేను మళ్ళీ ఫ్యాక్ట్ చెక్ చేసి, సీనియర్ జర్నలిస్ట్ బుద్ధుందా మీకు అసలు, ఇది కర్ణాటకలో విషయం ఇది, ప్లస్ ఆకలి చావు కాదు అది అని అవన్నీ తీసి పెడితే సారీ చెప్పి పోస్ట్ డిలీట్ చేసింది. అయినా మారలేదు. అప్పటి నుంచి ఇదే అబద్ధపు ప్రచారాలు. ఆవిడకు ఇంకొందరు తోడయ్యారు. దేశం కోసం, దేశ రక్షణ కోసం దామగుండంలో నేవీ రాడార్ ఏర్పాటు చేద్దామని కేంద్రం డిసైడ్ అయ్యి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఓకే చెప్పి అన్నీ అయిపోయిన తర్వాత ఇక ముహూర్తం కూడా ఖరారైపోయి ప్రారంభానికి, శంకుస్థాపనకి, భూమి పూజకి నలుగురిని పోగేసి రచ్చరచ్చ అక్కడికి పోయి, దామగుండంకి పోయి, మరి ఇక్కడ నలుగురిని పోగేసి ఇక్కడ రచ్చరచ్చ. అసలు ఏమనుకుంటున్నారు వీళ్ళు? ఆ గ్యాంగే ఇప్పుడు dharmasthala విషయంలో చేసిన ఓవర్ యాక్షన్ అంతా ఇంత కాదు. వాళ్ళ ఆ ఛానల్స్లో చూస్తే పాపులర్ వీడియోస్ dharmasthala మీద చేసినయే. అట్లా ఇష్యూని వాడుకొని అట్లా బతుకుతున్నారు అనమాట వీళ్ళు.
కొంచెమన్నా నైతికత లేదు అసలు. ఆ బిహేవియర్ ఎంత అసహ్యం వేస్తుందో, వాళ్ళ ప్రవర్తన, వాళ్ళ తీరు, ఏమాత్రం నైతికత లేదు, ఏమాత్రం బాధ్యత లేదు అసలు. నేనేం చూడను వాళ్ళ వీడియో, ఆ చెత్త నేనెందుకు చూస్తా? కానీ కొందరు పంపిస్తారు నాకు ఆ తమ్నైల్స్ అవి పంపించి చూసి రాక ఇట్లా చేస్తున్నారు చూడు, మీరు కౌంటర్ ఇవ్వండి అంటే, అరే ఎందుకు చూస్తున్నారా భయ్యా చెత్తనని చెప్తా నేను. ముసుగులు తొలుగుతున్నా సరే వాళ్ళు మాత్రం మారట్లేదు, ఇంకా గొప్ప జర్నలిస్టులు అని ఫీల్ అవుతున్నారు వాళ్ళు. బాధ్యత లేని జర్నలిస్టులు, ఎర్నలిస్టులు వాళ్ళందరూ కూడా. వాళ్ళని ఫాలో అయ్యే వాళ్ళు ఇంకా మీరు ఆలోచించుకోండి ఒకసారి. వీడియోలను క్రమం తప్పకుండా చూస్తూ లక్షల లక్షల వ్యూస్ చూస్తూ అయితే అందరు చూస్తున్నారంటే మంచి అనేది కామెంట్లలో అర్థమైపోతుంది. తిట్టడానికే వీడియోలు చూస్తున్నారా అనిపిస్తుంది. అయినా సరే అన్ని తిట్టినా వాళ్ళు మారట్లేదు. ఇక dharmasthala విషయంలో ఏం జరిగిందో తెలుసు. ఆ సుజాత భట్టు, అనన్య భట్టు, వాసంతి అని ఇంకెవరో ఆమెను తీసుకొచ్చి, ఆ సుజాత భట్ ఇదే బ్యాచ్ ఇద్దరు వ్యక్తులతో కొన్ని రోజులు షిమోగాలో, కొన్ని రోజులు ఎక్కడో సహజీవనం చేసిందంట ఈ గ్రూపే. ఆ సహజీవనం చేసిన ఇద్దరు మొగులతో పిల్లలు లేరు ఆమెకు. కానీ నా కూతురు మిస్ అయిపోయింది మణిపాల్లో, మణిపాల్ యూనివర్సిటీలో కస్తూర్బా మెడికల్ కాలేజీలో చదివేది. 2003లో dharmasthala నికి వెళ్ళి ఫ్రెండ్స్తో వెళ్ళి మిస్ అయింది అని చెప్తే అందరూ నమ్మి నానా రచ్చ చేసి డౌట్ వచ్చి మళ్ళీ ఎంక్వైరీ చేస్తే అంతా ఒట్టిదైంది తెలియదు. ఆమె తల్లే కాలేదు, ఆమెకు పిల్లనే లేదు, అనన్య అనేటామెనే లేదు అసలు. అసలు ఆ కాలేజీలో అనన్య పేరుతో చదివిన వాళ్ళే లేరు అసలు. న్యాయ పోరాటం అని చేస్తున్నా నేను, నాకు న్యాయం జరగాలని వచ్చింది. సిబిఐ ఆఫీస్లో నేను కోల్కతాలో పనిచేస్తున్నా అని చెప్పింది. సిబిఐ ఆఫీస్లో ఎవరు పనిచేయట్లేదు ఆ పేరుతో, ఏవీ లేవు ఆధారాలు, ఎందుకంటే అది ఫేక్. ఏముంటాయి సర్టిఫికెట్స్ ఏమంటే ఇల్లు కాలిపోయింది అన్నది. అట్లా డౌట్ వచ్చి ఏదో జరుగుతుంది కుట్ర అని డౌట్ వచ్చి తీస్తే ఇదంతా బయటపడ్డది. నా బిడ్డ అనన్య భట్ అని చెప్తున్నది ఎవరంటే రెండో కొంతకాలం సహజీవనం చేసిన ఇంకో అతన్ని కోడలంట. ఆ ఫోటో పెట్టి ఆమె చనిపోయింది కాబట్టి అడిగే వాళ్ళు ఎవరు లేరు, ఆమెకు పిల్లలు లేరు, ఆమె భర్త కూడా లేడు అనేసి ఆ ఫోటో బయట పెట్టి, ఇగో అనన్య భట్ నా కూతురు మిస్ అయిందని బయట పెట్టి. ఎంత దారుణం చూడండి అసలు. మీరు ఫాలో అయ్యే ఉంటారు, లేట్ అయింది యాక్చువల్గా నేను వీడియో. ఎంత అన్యాయం అసలు, దేనికి దీని వెనకాల ఉన్న కుట్ర అర్థం కావట్లేదా? హిందువుల మనోభావాలు దెబ్బతీయడం, dharmasthalamకున్న ప్రాధాన్యతను తగ్గిస్తూ dharmasthalani ఇంకా బదనాం చేయడం అంతే. దీనంతటికి మూలక సూత్రధారి ఇంకోడున్నాడు సమీర్ అహ్మద్. వాడే మొదలుపెట్టింది ఏఐ జనరేటెడ్ క్లిప్స్, ఫోటోలు ప్రచారం చేసి 1000 మంది చనిపోయారని వీడియోలు చేసి ఎంత రచ్చ చేశారు అసలు. దీన్ని ఒక ఇంటర్నేషనల్ ఇష్యూగా చేసి dharmasthala ఆలయాన్ని, భక్తి విశ్వాసాలను దెబ్బతీసే కుట్రలో వీళ్ళందరూ భాగమయ్యారు. ఈ తెలిసిపోయింది, తేలిపోయింది. అంటే ఆ కథనాన్ని, ఒక కథనాన్ని సృష్టించి ఆలయం చుట్టూ ఉన్న విశ్వాసాలను దెబ్బతీసే కుట్ర ఎవరు వీళ్ళంతా? సమీర్ అహ్మద్, సుజాత భట్, సహజీవనం బ్యాచ్.
లేని ఆధారాలు కల్పించే ప్రయత్నం. కానీ నిజం తెలుస్తుంది కదా, నిజం నిప్పు లాంటిది కదా, బయటపడ్డది వెంటనే. 2-3 నెలలు టెన్షన్ అందరికీ. అసలు ఎందుకు అంటే ధర్మస్థలం అంత గొప్ప ఆలయం, కర్ణాటకలో పెద్ద సంఖ్యలో భక్తులు సందర్శించే ఆలయం, మంజునాథ స్వామి అక్కడ కొలువైనాడు శివుడు. ఇంకో ప్రత్యేకత ఏంటంటే, ఏ ఆలయానికి లేని ప్రత్యేకత ఏంటంటే అది శివాలయము అయితే దాన్ని నిర్వహిస్తున్నది వీర జైనులు, హెగ్డే కుటుంబం. ఆ శివాలయంలో ఉన్న వాళ్ళు మళ్ళీ మధ్వ వైష్ణవులు. మామూలుగా ఎక్కడైనా సరే శివాలయంలో శైవ ఆగమ శాస్త్రాలను అనుసరించే పూజారులు ఉంటారు. కానీ ఇక్కడ మాత్రం జైనులు నిర్వహిస్తున్న ఆలయంలో శివుడు కొలువైన ఆలయాన్ని జైనులు నిర్వహిస్తున్నారు తరతరాలుగా, వైష్ణవ అర్చకులు ఉంటారు అక్కడ. అంటే ఒక సామాజిక, ఒక సాంస్కృతిక, అంటే ఒక జైన హిందూ సంప్రదాయాలన్నీ కూడా కలిసి అందరూ వచ్చేటట్టు, శైవులు వస్తారు, ఇటు వైష్ణవులు వస్తారు. అంటే ఒక మెసేజ్ ఇస్తున్నా ఈ సమాజానికి, ఒక ధార్మిక సమాజానికి మెసేజ్ ఇచ్చే ఆలయం మీద వీళ్ళ కన్నుబడ్డది. దాన్ని అప్రతిష్ట పాలు చేయాలనుకున్నారు ఈ లెఫ్ట్ లిబరల్ గ్రూపు, ఇస్లామిక్ టెర్రరిస్టులు అందరూ కలిసి. వేలాది మందిని చంపిండంట, పాతి పెట్టిండ్రంట. ఎవరినో తీసుకొచ్చి వానితో మొదలు పెట్టేశారు. వాడు వెళ్ళి ప్రచారం, వాడెవడో చెప్పడం బయటకు వచ్చి వానికి ముసుగేశారు, చూపించలేదు. ప్రచారం చేయడం, గొడవ ఇంత అయిన తర్వాత నెలకు ఏం లేదని తేలింది, కేసు అయిపోయింది. ఇంకా కానీ ఎంత కుట్ర చూడండి అసలు. నిత్యం 50,000 మందికి అన్నదానం చేస్తుంది అక్కడ ఆలయంలో. 50,000 మంది అన్నదానం, 50,000 మంది భక్తులకు అన్నదానం జరుగుతుంది అక్కడ. అట్లాంటిది వేలాది శవాలని ఒక యూట్యూబర్ ఎవడో ఏఐ ఇమేజెస్తో లేనిది ఉన్నట్టు చూపించి పనిగట్టుకొని ప్రమోట్ చేశారు. కేవలం కర్ణాటకతో ప్రచారం ఆగలేదు, తమిళనాడులో న్యూస్ మినిట్ నెలలో జూలై ఆగస్ట్ అంటే మొత్తం ఒక 30 రోజుల కాలంలో 25 కథనాలు ధర్మస్థలం మీద ప్రచారం అన్నమాట. ధర్మస్థలం మీద నెలలో 25 కథనాలు. ఆ ముసుగులో ఎవడో చూపించలేదు, భీమా అనేదో పేరు బయటకు వచ్చింది. అసలు ఎవడో పోయి పోలీస్ స్టేషన్కి ఎవరైనా కంప్లైంట్ చేస్తే వెళ్తే నిజంగా నేను చంపిన 10 మందిని చంపిన ఏ పోరా పిచ్చోడు ఉన్నట్టున్నది వీడు అంటారు. అలాంటిది కేసు తీసుకోవడము, సిట్టు వేయాల్సి వచ్చింది. ఆ సిట్టు కూడా ప్రవీణ్ మహంతనే వేయాలన్నారు. జూన్ 19న సిట్టు వేశారు. 17 చోట్ల తవ్వారు, శవం లేదు, బొక్క కూడా లేదు, కనీసము ఏది లేదు. ఈ మధ్యలో ఇంకా వీళ్ళ ప్రచారం బ్రహ్మాండంగా సాగిపోయిందనమాట. వామపక్షీలందరూ కూడా కేరళకు పాకింది. కమ్యూనిస్ట్ ఎంపీ సంతోష్ కుమారు సీఎం విజయన్కు లేఖ రాసి ధర్మస్థలం గురించి అసెంబ్లీలో ప్రస్తావించాలన్నాడు. తమిళనాడులో మీడియా హడావిడి, కేరళలో ఏకంగా కమ్యూనిస్టు పార్టీ లీడర్లు రంగంలోకి దిగారు. ఇక తెలంగాణలో మనోళ్ళు ఎట్లా ఉన్నలే ఉన్నారు, వాళ్ళు పేర్లు ప్రస్తావించి నానోరు పాడు చేసుకోను కానీ ఆజా ఈ గాంజా వీళ్ళందరూ ఏం చేశారో చూసినాము.
అల్ జజీరా అందుకుంది. ఇంటర్నేషనల్ ఇష్యూస్ చేశారు వీళ్ళు. భారత్ పరువు తీయాలి, హిందుత్వ పరువు తీయాలి, హిందుత్వాన్ని దెబ్బతీయాలి, భారత్ పరువు తీయాలి. బీబీసీ తెలుగు ఎడిటర్ ఎవరో కూడా తెలుసు కదా, వీళ్ళంతా కమ్మి లిబరల్స్ అనమాట వీళ్ళంతా. అల్ జజీరా ఎత్తుకుంది వీళ్ళు మొదలు పెట్టగానే బీబీసీ అన్ని భాషల్లో ప్రచారం చేసింది, ప్రసారాలు చేసింది. ఎస్డిపిఐ కూడా ఉంది, పిఎఫ్ఐ ఎస్డిపిఐ కూడా దీని వెనకాల ఉంది. ధర్నాలు ర్యాలీలు తీసింది అది. చివరికి dharmasthala లో అసలు ఏం జరగలేదు. సాక్షాత్తు మంత్రి బయటకు వచ్చి చెప్పాడు, అంగీకరించాడు, ఒత్తిడి వల్ల సిట్టు వేయాల్సి వచ్చింది అన్నాడు. సిగ్గుండాలి గవర్నమెంట్కి, ఆ మంత్రికి. ఎవరో వచ్చి కంప్లైంట్ చేస్తే సిట్టు వేయడం ఏంటి? ఒత్తిడి వల్ల సిట్టు వేయడం ఏంటాడు? ఒత్తిడి వల్ల సిట్టు వేయడం ఏంటి? లెఫ్ట్ ఫోర్సెస్ ఒత్తిడి వల్ల సిట్టు వేయాల్సి వచ్చిందని ఒక మంత్రి అంగీకరించాడు అంటే ఎంత సిగ్గుచేట. అసలు ప్రభుత్వం ఉందా? ఏం ప్రభుత్వం ఉంది అక్కడ? ఇంత కుట్రన, ఇంత దుష్ప్రచారమా? రాజకీయంగా ఏదో జరుగుతుంది, తర్వాత మాట్లాడదాం అన్నాడు ఆయన. ఆ స్కావెంజర్ ఎవడో ఇంకా వాడి ఫేస్ కూడా బయటికి రాలేదు, కానీ వాడి అకౌంట్లోకి పెద్ద మొత్తంలో డబ్బు వచ్చినట్టు గుర్తించారు. ఎక్కడి నుంచి వచ్చింది మరి? మర్చిపోయిన మనల్లో కూడా బొచ్చే డబ్బులు వస్తాయి, కానీ వీళ్ళు దొరకరు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, దొరకరు వీళ్ళు. ఆజా ఈజా వీళ్ళందరూ దొరకరు, చాలా తెలివైన వాళ్ళు వాళ్ళు. నిన్న మొన్న శివకుమార్ కూడా అన్నాడు, డిప్యూటీ సీఎం శివకుమార్ కూడా అన్నాడు, ఏం లేదు అంత పట్టేది dharmasthala లో ఏం జరగలేదని. ఇప్పుడు కొత్తగా మొదలు పెట్టారు rss లో, rss కుట్ర ఉందని కొందరు మళ్ళీ మొదలు పెట్టారు. మలేగాంలో అదే కదా జరిగింది. మలేగాం ఇష్యూలో ఏం జరిగింది? అట్లా ఒక యూట్యూబరు, ఒక మహిళ, ఒక ముసుగు వీరుడు, వీళ్ళందరినీ కొందరు నడిపించారు. పెద్ద మొత్తంలో డబ్బు అటు ఇటు చేరింది, డబ్బు లావాదేవీలు జరిగినాయి. ఇంత కుట్రన, ఇంత కుట్రన, ఒక గుడి చుట్టూ వేలాది లక్షలాది మంది నిత్యం సందర్శించే 50,000 మందికి నిత్యం అన్నదానం చేసే ఆ గుడి చుట్టూ శైవ, వైష్ణవ, జైన సంప్రదాయాల ఒక మధ్య ఒక గొప్ప మెసేజ్ ఇచ్చే అలాంటి గుడి చుట్టూ ఎవడో పోయి, అనామకుడు ఎవడో పోయి నేను 100 శవాలు పాతి పెట్టిన కొన్నేళ్ళుగా అంటే ఎవడన్నా నిజంగా ఏ పోలీస్ కానిస్టేబుల్ పోరా అని తంతాడు అసలు. ఒక తన్నదాన్ని తంతే బయటపడాలి వాడు ఆ మాట ఇక్కడ అంటే. అలాంటిది అసలు వాడి స్టేట్మెంట్ తీసుకోవడం ఏంది, సిట్టు వేయడం ఏంటి, దర్యాప్తు పేరుతో ఇదంతా తవ్వడం ఏంది? విగ్రహాన్ని గుళ్ళల్లోకి పోయి దేవుళ్ళ విగ్రహాలను, దేవతామూర్తులను ధ్వంసం చేస్తే, ఆలయంలో రథాలను దగ్ధం చేస్తే పిచ్చోళ్ళు అంటారు పోలీసులు. వాళ్ళని పిచ్చోళ్ళ కింద జమగట్టే పోలీసు వ్యవస్థ ఎవడో అనామకుడు పోయి నేను 100 మందిని పాతిపెట్టినా వేల మందిని చంపిండ్రంటే కేసు తీసుకోవడం ఏంది? అంటే ఎవరున్నారు దీని వెనకాల? సిట్టు వేయడం ఏంది? తెలీదా జనానికి? అర్థం కాలేదా? అర్థం కాలేదా? అరే లేని మనిషిని సృష్టించి ఇంకో అమ్మాయి ఇంకొక ఆమెను ఎంటర్ చేయడం, ఒక ముసలావిడను.
ఇంకోటి మళ్ళీ బయట రీసెంట్గా బయటకు వచ్చింది కన్నడ రిపబ్లిక్ టీవీలో. ఇప్పుడు ఎవడైతే ఆ ముసుగోడు ఉన్నాడో, నేను వందల మందిని నేనే ఖననం చేసిన దహనం చేసిన అన్నాడో, వాడి భార్య అంటుంది నా భర్తకి డబ్బులు ఇచ్చి ఇదంతా చేయించారు అని. చూడండి అసలు ఎట్లా తీసుకోవాలి, ఏమనాలి, ఎంత అక్కడ ఉన్నది మరి కాంగ్రెస్ ప్రభుత్వం, సిద్ధరామయ్య ముఖ్యమంత్రి. అర్థం చేసుకోండి. అంటే కావాలని బయటపెట్టి కుట్ర చేస్తూ మళ్ళీ పట్టించుకున్నట్టు నాటకాలు. ప్రెజర్ వచ్చింది కాబట్టి మేము సిట్ వేసామంట. మరి ఇంత చేసినా కదా, ఇంత రచ్చ చేసినా కదా, ఇంతమంది ఆందోళనకు కారణమైన కదా, ఇంత దుష్ప్రచారం చేసినా కదా, ఏమీ లేని దాన్ని ఉన్నట్టు జరిగినట్టు భయపెట్టారు కదా. మరి ఈ ఛానల్ ఈ పేపర్లు కనీసం క్షమాపణ చెప్పినాయా? లేదు. చెప్పిన కదా దేశాన్ని కించపరచడం, హిందుత్వాన్ని తక్కువ చేయడము. ఇప్పుడు ఇంకా ఏదో మార్వాడీలలో అందుకున్నారు మన తెలుగులో, ఇది ఇక పక్క రాష్ట్రాలు కూడా అందుకుంటాయి మెల్లగా, వీళ్ళంతా పకడ్బందీగా చేసుకుంటారు. ధర్మస్థలంలో ఫేక్ అని తెలిసిన క్షమాపణ చెప్పలేదు, చెప్పరు వాళ్ళు. వాళ్ళు కావాలని కదా ఇంత నడిపించేది. సిగ్గుపడరు వాళ్ళు, అసలు సిగ్గుపడరు. ఇప్పుడు మార్వాడీలో కూడా అందుకున్నారు కదా, ఫెయిల్ అవుతున్నారు. ఇవాళ బంద్ ఏదో పిలుపునిచ్చారు కానీ ఎవరు సహకరించలేదు బంద్కు. అయినా సిగ్గురాదు వీళ్ళకి. ఎన్ని చూడట్లేదు మనము, గోద్రా మొదలు తర్వాత సాక్షాత్తు కేంద్ర మంత్రులు హిందూ ఉగ్రవాదం అనేది కావాలని ప్రచారం చేసి సాఫ్రాన్ టెర్రరిజం అని తీసుకొచ్చి మాలేగావ్ వీటిలలో RSS కుట్ర ఉందని చెప్పి మొన్న బయటపడ్డది. మాలేగావ్లో వీళ్ళ హస్తం లేదని కల్నల్ పురోహిత్, సాధ్వి ప్రజ్ఞ చిత్రహింసలు పెట్టి వాళ్ళని, ఒక సైనికాధికారిని, ఒక సన్యాసిని అకారణంగా అరెస్టు చేసి కక్ష సాధించి మొన్న బయటపడ్డది వాళ్ళు నిర్దోషులని. దామగుండం విషయంలో దేశ రక్షణ వ్యవస్థకు సంబంధించి కేంద్రం ఒక కీలక నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎంత రచ్చ చేశారో చూసాం. అయినా సిగ్గొస్తలేదు, అయినా సిగ్గు శరం వస్తలేదు. ఎందుకింత కక్ష వీళ్ళకు హిందువుల మీద, దేశం మీద ఎందుకింత కక్ష? ఎందుకు ఎంత చులకనైపోతున్నా, అంత అసహించుకున్నా, తిడుతున్నా బుద్ధి వస్తలేదు వాళ్ళకి. దేశ ప్రధాని మీద ఆరోపణలు చేస్తారు వీళ్ళ అసలు వీళ్ళ బతుక్కి స్థాయి చూసుకోకుండా. అంటే ఏమీ చేయట్లేదు, ఇన్నన్నా కూడా ఇష్టం వచ్చినట్టు మాట్లాడినా, ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేసినా, ఇంత కుట్ర చేస్తున్నా, వర్గాల మధ్య చిచ్చు పెడుతున్నా, కులాల మధ్య మతాల మధ్య చిచ్చు పెడుతున్నా, మమ్మల్ని ఏం చేస్తలేరు, మమ్మల్ని శిక్షిస్తలేరు అనే ధైర్యమా వీళ్ళది? ఏమైంది? మార్వాడి ఇష్యూ తీసుకుంటే తెలంగాణ, అది కర్ణాటకది dharmasthala పూర్తిగా ఫేక్ అని తేలింది. మార్వాడీల ఇష్యూ ఎంత రచ్చ చేశారు అసలు, ఎంత రచ్చ చేశారు అసలు? ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య చిన్న గొడవ అయితే దాన్ని ఎంత రచ్చ చేశారు? మార్వాడీస్ గో బ్యాక్ అంట. కుల వృత్తులకు అన్యాయం జరుగుతున్నది నిజం, కానీ ఇన్ని రోజులు ఏమయ్యారు వీళ్ళు? ఎన్ని రోజులు ఈ కుల వృత్తుల గురించి ఎందుకు వీళ్ళు పట్టించుకోలేదు? ఎవరు మాట్లాడారు వీళ్ళల్లో? రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి రెచ్చగొట్టేలా మాట్లాడుతూ కోమట్ల భుజం మీద తుపాకీ పెట్టి మీరు కాల్చాలని చూస్తే నమ్మలేదు కదా. ఇవాళ బంధులు అసలు ఎవరు పాల్గొనలేదుగా.
క్షమాపణ చెప్పాడు ఆ ఎస్కే జ్యువెలర్స్ అధినేత ఎవరైతే ఉన్నారో క్షమాపణ చెప్పాడు. దళిత సోదరుడి ఇంటికి వెళ్ళి, ఆ బాధితుడి ఇంటికి వెళ్ళి కేసు నడుస్తుంది, మేము చట్టం ప్రకారము న్యాయ పోరాటం చేస్తామని వాళ్ళు అన్నారు. క్షమాపణ చెప్పినా సరే అది జరుగుతుంది. ఇద్దరు విషయం అది, ఇద్దరు విషయం అది. దాన్ని గోరంతలు కొండంతలు చేసి పొగేసి మంటేసి మంటలేసి గోబ్యాక్ అని ఈ శక్తులను నమ్మొద్దు, గోబ్యాక్ శక్తులను. మార్వాడీలకు మేము మద్దతు ఉంటాము, మా కులవృత్తులను మేము కాపాడుకుంటామని తెలంగాణ సమాజం మొత్తము యూట్యూబ్ ఉద్యమమే ఇది, సోషల్ మీడియా ఉద్యమము, యూట్యూబ్ ఉద్యమమే. బయట వీళ్ళకి ఎవరు సపోర్ట్ చేయట్లేదు. వాళ్ళు యూట్యూబ్ లో సోషల్ మీడియాలో మొదలు పెట్టారు, అదే సోషల్ మీడియాలో అదే యూట్యూబ్ లో వాళ్ళకి వ్యతిరేకంగా రెస్పాన్స్ వచ్చింది కదా. అయినా వీళ్ళు తగ్గట్లేరు. ఏమాత్రం లాజికల్ కన్క్లూజన్ లేని మార్వాడి గోబ్యాక్ లాంటి కృత్రిమ ఉద్యమాలు ఈ సమాజానికి, దేశ సమైక్యతకు నష్టం చేకూర్చేవి. అసలు వాళ్ళ ఉద్దేశమే అది, వాళ్ళ ఉద్దేశమే అది. కుల వృత్తుల మీద వీళ్లకు ప్రేమ ఉంటే ఇన్ని రోజులు ఏమయ్యారు అని అడుగుతున్నా నేను. రోహింగ్యాలు అన్ని వృత్తుల్లోకి చొరబడి, అన్ని కుల వృత్తుల్లోకి ఎవరు చొరబడ్డారో తెలుసు సమాజానికి. మీరు ఎప్పుడు ఎందుకు మాట్లాడలేదు, మీరు అందరూ అప్పుడు ఎందుకు మాట్లాడలేదని నేను అడుగుతున్నా. అక్రమంగా వచ్చిన రోహింగ్యాలను మీరు నెత్తిన పెట్టుకుంటారు, పక్కన పెట్టుకుంటారు, పక్కన పెట్టుకుంటారు. కుల వృత్తులందరినీ ఆక్యుపై చేస్తున్నది వాళ్ళు. చాలా చాలా వాటిలలో వాళ్ళే ఉన్నారు. అక్రమంగా వచ్చి వాళ్ళు మీకు ముద్దయినరు వాళ్ళు. కానీ ఈ దేశంలో ఉన్న వాళ్ళు హిందువులు మీకు చేదైనరు. అంటే ఎంత కుట్ర ఉంది మీకు, ఎంత రెచ్చగొడుతున్నారు మీరు, అర్థమవుతుంది. సమాజం అర్థం చేసుకుంది. అందుకే ఇవాళ బంద్ అట్టర్ ఫ్లాప్ అయింది. అసలు మీకు ఎవరు మద్దతుగా రాలేదు. ఎట్లా వస్తారు? కోమట్లు సామాజిక స్మగ్లర్లు అని కోమట్లను బదనాం చేసి ఇప్పుడు అదే కోమట్లను ముందు పెట్టి మార్వాడీల మీదకి ఎగదోయాలని చూస్తే కోమట్లకు అర్థం కాలేదా? మొన్న కోమట్లు రెడ్లను కూడా అన్నారు, రెడ్లను కూడా బీసీలను రెడ్లు అంటే పూర్తిగా హిందుత్వలో హిందువుల కులాల్లో చీలిక తెచ్చే కుట్ర కదా. స్వీట్ షాప్లన్నీ రెడ్లే నడుపుతారా? ఎవడో మెడికల్ ఏంది, ఫార్మా ఇండస్ట్రీ అంత ఫార్మా షాపులు మెడికల్ షాపులు అన్ని రెడ్ల చేతులు ఉన్నాయి. ఇలాంటి మాటలు మీరు మాట్లాడి కొన్ని బీసీలకు మీరు చేసింది ఏమన్నా ఉందా? ఎంత వెనుకబడి ఉన్నాయి బీసీ కులాలు, ముఖ్యంగా కుల వృత్తుల వాళ్ళు ఎప్పుడు పట్టించుకున్నారు మీరందరూ? ఎక్కడున్నారు ఇంతకాలం అని నేను అడుగుతున్నా. తెలంగాణ వచ్చిన 12 ఏళ్లకు, 11.5 12 ఏళ్లకు మీరు ఇప్పుడు గోబ్యాక్ మార్వాడీస్ అంటున్నారా? సిగ్గుండాలి మీకు అసలు, సిగ్గుండాలి మీకు అసలు. ఎక్కడ పన్నారు ఇంతకాలం అని అడుగుతున్నా నేను. జాగ్రత్త మిత్రులారా, అప్రమత్తంగా ఉండాలి. దేశ విద్రోహ శక్తులు వీళ్ళు, వీళ్ళే తుకుడే గ్యాంగ్ అనేది వీళ్ళే. లెఫ్ట్ లిబరల్స్ అసలు నమ్మకండి, బుద్ధి చెప్పండి అసలు. ఎక్కడన్నా తారసపడితే నిలదీయండి అసలు. ఎందుకు ఇట్లా చేస్తున్నారు, ఏం ఆశిస్తున్నారు మీరు? బిచ్చమేనా? బయట నుంచి వచ్చే చిల్లర కోసం మీరు ఈ పనులు చేస్తున్నారా? మా మధ్య మీరు చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తున్నారా? ఆ చిల్లర మీకు పడేస్తామని చెప్పండి. ఆ ఎంగిలి బొక్కలు మేమే వేస్తాం, ఆ ఎంగిలి బొక్కలు మేము వేస్తాం, కంకుకొని బోండి అని చెప్పండి. మీరు ఎక్కడికక్కడ ఎదుర్కోకపోతే, వాళ్ళని నిలదీయకపోతే ఇంకా రెచ్చిపోతారు మిత్రులారా. బయట నుంచి వస్తుంది వాళ్ళకు, ఈ శక్తులకు బయట నుంచి మద్దతు వస్తుంది అన్ని విధాలుగా.
రాజకీయంగా ఫెయిల్ అయిపోయినారు వాళ్ళు, రాజకీయ పార్టీలుగా వాళ్ళు ఫెయిల్ అయిపోయినారు, అట్టర్ ఫ్లాప్ అయిపోయినారు. ఎవరు వాళ్ళని నమ్మట్లేదు. దీంతో ఇలా అడ్డదారులు ప్రజల మధ్య చిచ్చు రేపే ప్రయత్నం, ముఖ్యంగా హిందువుల మధ్య చిచ్చు రేపే ప్రయత్నం, కులాల మధ్య చిచ్చు రేపే ప్రయత్నం, ప్రాంతాలను, భాషను, మతాన్ని ఆధారంగా రెచ్చగొట్టే ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నారు, కుట్రలు చేస్తున్నారు వాళ్ళు. అప్రమత్తంగా ఉండండి దయచేసి, తస్మాత్ జాగ్రత్త. ఈ శక్తులకు బుద్ధి చెప్పాలి మనందరం కలిసి, అందరం కలిసి బుద్ధి చెప్పాలి. ఎవరికి వాళ్ళుగా విడిపోతే కులాలు, ఆ కులము ఈ కులము, ఆ వర్గం ఈ వర్గము, ఆ భాష ఈ భాష అంటే వీళ్ళు ఇట్లనే ఉంటది వీళ్ళది. చూస్తున్నాం కదా మనం, కళ్ళతో చూస్తున్నాం కదా వీళ్ళ కుట్రలు. ఈ 14 ఏళ్ల నుంచి 15 ఏళ్ల నుంచి ఇంకెక్కువైపోయినాయి. జాతీయవాద ప్రభుత్వం కేంద్రంలో ఏర్పడ్డ నుంచి వీళ్ళ కుట్రలు ఎక్కువైపోయినాయి. అసలు వీళ్లకు తగిన బుద్ధి చెప్దాం మిత్రులారా. మీరేమంటారు? కామెంట్లో తెలియజేయండి.